నిన్ను కోరి serial September twenty third promo. Virat చంద్రకళని తీసుకుని లేట్ అయిందని ఇంటికి వస్తాడు. ఇంకా శ్యామల తనని చాలా తప్పుగా మాట్లాడి, విరాట్ వచ్చాడు కాబట్టి ఇంటికి వచ్చావు, లేదంటే రాత్రంతా అక్కడే ఉండేదానివేమో అని అంటుంది. తర్వాత రోజు చంద్రకళ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంటే శృతి తనని అడ్డుపడి, అర్జున్ నీకు అంత ఇంపార్టెంట్ అయితే మా బావని వదిలేసి తన్ని తగులుకోవచ్చు కదా అని చాలా తప్పుగా మాట్లాడుతుంది. ఆ మాటకి చంద్రకళకి కోపం వచ్చి శృతిని గట్టిగా కొడుతుంది. ఇంతలో శృతి వాళ్ళ అమ్మ శ్యామల అందరూ వచ్చి ఏం జరిగింది అని అడిగేసరికి తను కొట్టిందని చెప్తుంది. శ్యామల చంద్రకళతో, ఏంటమ్మాయి ఈ మధ్య నీకు చేయి తెగలేస్తుంది చీటికి మాటికి అని అంటుంది. దాంతో చంద్రకళ, తను అసలు ఏమందో మీకు తెలుసా, వాళ్ళ మాయలో పడిపోయి మీ కళ్ళు మూసుకుని తప్పుకు సపోర్ట్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు అని శ్యామలని గట్టిగా అంటుంది. ఇంకా శ్యామల అప్పుడు, అసలు నువ్వు విరాట్ని పెళ్లి చేసుకోవడమే తప్పు, తన్ని రెచ్చగొట్టి నువ్వు తన్ని తా తన చేత తాళి కట్టించుకున్నావు అని చంద్రకళని అంటుంది. ఇంకా అక్కడే ఉన్న జగదీశ్వరి, విరాట్ చంద్రకళ భర్త అయినా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న భార్యాభర్తల బంధాన్ని ప్రశ్నించడానికి నువ్వెవరు, నీకేం హక్కుంది అని జగదీశ్వరి శ్యామలని అంటుంది.